ఈ యొక్క జనరేషన్ లో ఇల్లీగల్ రిలేషన్షిప్ లో కామన్ అది, అందులో aunties తో అఫైర్స్. సో ఎవరు యువకులు ముఖ్యంగా 21 years to 27 years మధ్యలోనే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఒకసారి టెంప్ట్ అయ్యో సంథింగ్ వెళతారు. సో అక్కడి నుంచి బయటపడాలంటే వాళ్ళు కొన్ని సెక్షన్లు ఏమైనా ఫాలో అవుతే మంచిదంటారా? సో అక్కడి నుంచి రక్షణ కావాలి అనుకుంటే.
ఇప్పుడు అంటే మీరు అనేది ఈ ఆంటీ అనే అమ్మాయికి అవసరమా రక్షణ, లేకుంటే అబ్బాయికి అవసరం? అమ్మాయికి, లేడీకి అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఏమంటుందంటే అదే కొన్ని అంటే కొంత అవగాహన లేక ఏంటంటే కొంత ఆకర్షణకు గురయ్యి, ఎందుకంటే బీటెక్ ఎంబీఏ చేసిన వాళ్ళు కొంచెం హైయర్ స్టడీ చేసిన వాళ్ళ దగ్గర కొంచెం ఆకర్షితులు అయిపోయి ఎక్కడో కూడా మనం కొన్ని లొంగిపోవాల్సి వస్తుంది. లొంగిపోయిన తర్వాత వాళ్ళు అంటే అబ్బాయి 25 ఇయర్స్ అబ్బాయి కానీ లేదంటే ఈజీ మనీకి అలవాటు పడిపోతారు. ఈజీ మనీ అలవాటు పడ్డ తర్వాత ఈ లేడీ దగ్గర అమౌంట్ అంటే డబ్బులు కానీ లేదంటే ఇంకేమైనా బ్లాక్మెయిల్ చేయడానికి లేకుంటే ఇంకొకసారి ఇవ్వడానికి, అంటే ఈ అమ్మాయి ఏమనుకుంటుందంటే నేను ఒకసారి ఇచ్చాను కదా, ఒకసారి అవకాశం ఇచ్చాను కదా, తర్వాత వద్దు వదిలిపెట్టుకుందాం అనుకుంటుంది తప్పు చేసినాను గ్రహించిన తర్వాత. సో సెకండ్ ఏమైందంటే ఈ దీన్ని అలవాటు పడ్డ తర్వాత ఇతనికి ఈజీ మనీ అవసరం ఉంటుంది. ఈజీ మనీ అవసరం ఉన్న తర్వాత వాడు ఏంటంటే బ్లాక్మెయిల్ చేస్తాడు. నేను అంకుల్కి చూపిస్తాను, లేదంటే బయట చెప్తాను, సోషల్ మీడియా పెడతాను, ఇవన్నీ ఒక టైప్ ఆఫ్ బ్లాక్మెయిల్ చేస్తాడు. డబ్బుల కోసం కానీ వాడి పర్సనల్ అవసరాలకు కానీ వాడు చేయవచ్చు. చేసిన తర్వాత ఇలాంటి వాళ్ళు భయపడకుండా డెఫినెట్లీ మీ హస్బెండ్ కానీ లేకుంటే మీ దగ్గర వాళ్ళకి కానీ దగ్గర మిత్రులకు కానీ చెప్పండి. చెప్పిన తర్వాత ఇప్పుడు సైబర్ లాస్ ఉన్నాయి, చాలా రకాల చట్టాలు వచ్చినాయి ఆడవారి కోసం. సో వాళ్ళు తప్పకుండా దగ్గరున్న పోలీస్ స్టేషన్ కానీ సైబర్ క్రైమ్ కానీ లేకుంటే ఇంకా వేరే ఏ కోర్ట్ ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఉంటుందో అక్కడ అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే వాళ్ళు కూడా మీ యొక్క విషయాలన్నీ రహస్యంగానే ఉంచుతారు, ఎందుకంటే పబ్లిక్గా చెప్పరు. సో ఈ కేసు అమ్మాయిలకు సంబంధించిన కేసులు పేపర్లో కూడా మనం టీవీలో కూడా వేయడానికి లేదు వాళ్ళ పర్మిషన్ లేకుండా. సో దయచేసి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే డెఫినెట్లీగా మీరు దగ్గరున్న పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వండి, మీకు ఎలాంటి ప్రమాదం ఉండదు.
ఇప్పుడు అమ్మాయిల వరకు వర్షన్ చెప్పారు, ఇప్పుడు అబ్బాయిల గురించి తీసుకుందాం. సో వాళ్ళకి పెళ్లి కాలేదు, ఫ్యామిలీస్ ఉన్నాయి. అటువైపు నుంచి అమ్మాయిల వైపు నుంచి అంటే ఆంటీస్ వైపు నుంచి టార్చర్ వస్తుంది. సో ఆవిడ నుంచి నాకు రక్షణ కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు చేయవలసిన పనులు ఏంటి?
ఎవరికైనా సేమ్ చట్టం ఐపీసీ సెక్షన్ ఎవరికైనా వర్తిస్తుంది. ఎవరు ఎవరిని టార్చర్ చేసినా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. అంటే తప్పు ఎవరు తప్పు చేయని వాళ్ళు ఉండరు, తప్పు జరిగింది. తప్పు జరిగినప్పుడు వాళ్ళు ఒకవేళ రియలైజ్ అయిపోయి నేను ఈ రోజు నుండి తప్పు చేయకూడదు, నేను ఏమైనా నాకు ఇబ్బంది వస్తే డెఫినెట్గా పోలీసు వారు ఉన్నారు కదా, పోలీసు వారు ఉన్నది దానికోసం కదా, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాళ్ళు కంపల్సరీ మనకు సహాయం చేయడానికి ఉన్నారు వాళ్ళు. సో తప్పకుండా ఎవరికి ఇబ్బంది, అబ్బాయికి ఇబ్బంది వచ్చినా, అమ్మాయికి ఇబ్బంది వచ్చినా, స్టూడెంట్స్కి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్తే తప్పకుండా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.
రైట్ సార్, కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, కొద్దిగా పరువుతో బ్రతికే వాళ్ళు ఉంటారు. సో ఒక్కసారి వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే అరే నా జీవితం ఏదో నాశనం అయిపోయింది అనే ఫీల్లో ఉంటారు. సో ఎఫ్ఐఆర్ని క్లియర్ చేసుకోవాలంటే ఏం చేయొచ్చు అంటారు?
తప్పు చేసిన వాళ్ళకు శిక్ష తప్పదు, ఎఫ్ఐఆర్ కాక తప్పదు. అక్కడి నుండి వాడు నేను తప్పు చేయను, ఇక ముందు ఇట్లాంటి నేను న్యూసెన్స్ చేయను, నేను ఇట్లాంటివి ఫ్యూచర్లో బ్లాక్ మెయిలింగ్ లాంటి ప్రోగ్రామ్ చేయను అని చెప్పి ఒకటి అనుకున్న తర్వాత డెఫినెట్ ఒకటే కేసు ఉంటే కోర్టు భావించి నేను ఇంతకుముందు కానీ అంటే వాళ్ళ పరివర్తన చూస్తారు. ఒక టైం ఈ కేసు నడవడానికి ఒక 5 నెలలు, 6 నెలలు, సంవత్సరం పడుతుంది కదా. ఈ సంవత్సరంలో అతను ఏం చేసిండు, సేమ్ హ్యాబిచువల్ అఫెండర్ అంటారు. హ్యాబిచువల్ అఫెండర్ ఉంటే డెఫినెట్లీ వాళ్ళకి శిక్ష పడుతుంది. సో హ్యాబిచువల్ కాకుండా ఉంటే డెఫినెట్లీ ఇప్పుడు తెలియకుండా, ఇప్పుడు తల్లిదండ్రులు తెలియకుండా, భార్య తెలియకుండా, వీళ్ళకి తెలియకుండా ఎవరికి ఉండలేరు కదా, కంపల్సరీ తెలియాల్సిందే. సో అక్కడ నుండి రియలైజ్ అవ్వాలి. రియలైజ్ అయిపోయి బయటకు వస్తే డెఫినెట్గా శిక్ష తగ్గుతుంది, ఏం అంటే రియల్ క్లియర్ అయిపోతుంది. దానికి ఇంకా అంటే ఒకవేళ దాంట్లో సరైన సాక్ష్యం లేకుంటే హైకోర్టులో క్వాష్ చేసుకోవచ్చు. రకరకాల చట్టం అవకాశాలు కల్పిస్తుంది. ఒక ముద్దాయికి నిజాయితీగా మారడానికి చాలా అవకాశాలు కల్పిస్తుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. లేదు ఒక అవకాశం వచ్చింది కానీ ఇంకోటి చేద్దాం అనుకుంటే డెఫినెట్లీ శిక్షార్హుడు అవుతాడు.
ఇప్పుడు వారసులకి ఆస్తులు అంటారు. తాత తీసుకొచ్చిన అంటే తాతలు వాళ్ళు తీసుకొచ్చిన ఆస్తిని తండ్రి లేడు, అది ఎవరికి చెందుతుంది? మనవాళ్ళకి చెందుతుందా, లేదంటే ఇప్పుడు తండ్రి లేదు ఆ ప్లేస్ లో తల్లికి చెందుతుందా?
యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటారు. వారసత్వంగా వచ్చేటి ఏంటంటే ఒక మన్మడు ఉంటే తాత నుండి అంటే స్వహాస్తి, స్వహాస్తి అంటే వాడు సొంతగా సంపాదించిన, కష్టపడి సంపాదించిన ఆస్తిని ఎవరికైనా ఇవ్వచ్చు. అంటే గిఫ్ట్ ఇవ్వచ్చు, సేల్ ఇవ్వచ్చు, ఇంకేమైనా ఇవ్వచ్చు. కానీ వారసత్వంగా ఒక తాత నుండి తండ్రికి, తండ్రి నుండి మన్మనికి వస్తే, మన్మనికి కానీ మన్మరాలకి వస్తే వాళ్ళు లీగల్ ఎయిర్స్ అవుతారు. కాబట్టి దాన్ని పార్టీషన్ షూట్ చేసి డెఫినెట్లీ అక్కడ నుంచి వారసత్వంగా వీళ్ళే ఆ ప్రాపర్టీకి వారసులు అవుతారు, వాళ్ళు వారసులు అవుతారు. లేదు అంటే స్వాస్తి ఉంటే వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు, మీకు ఇవ్వచ్చు, ఇంకెవరికైనా ఇవ్వచ్చు స్వాస్తి అయితే.
So yes Tirupati Varma sir, thanks for your valuable time. మరో ఎపిసోడ్ లో మరో కరెంట్ టాపిక్స్ తో మళ్ళీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Thank you sir.
తప్పకుండా మేడం.
సో గైస్, మరో టాపిక్స్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నానండి మీ హిట్ టీవీ.